Welcome to RRR news.
పశుపక్షాదుల కోసం కేటాయించిన భూమిని ధరణి అడ్డు పెట్టుకుని ఓ వ్యక్తి రిజిస్ట్రేషన్ చేయించుకుని కోర్టు నుండి ఇంజంక్షన్ ఆర్డర్ తెచ్చుకుని భూమిని చదును చేస్తుండగా గ్రామస్తులు అడ్డుకున్నారు. ఈ ఘటన నిజామాబాద్ జిల్లాలో చోటు చేసుకుంది. నిజామాబాద్ జిల్లా డొంకేశ్వర్ మండలం నికాస్పూర్ గ్రామంలో తమ వారసత్వ భూమిని ధరణి అడ్డు పెట్టుకుని ఓ వ్యక్తి ఆయన పేరు మీద రిజిస్ట్రేషన్ చేయించుకుని కోర్టు నుండి ఇంజంక్షన్ ఆర్డర్ తీసుకొచ్చి భూమిని చదును చేస్తుండగా గ్రామస్తులు అడ్డుకున్నారు. ఈ సందర్భంగా గ్రామస్తులు లంబాడి తలసారం మరియు మారుతి రాజారాంలు మాట్లాడుతూ 12 కులాలు 40 కుటుంబాలు కలిగిన గ్రామ ప్రజల భూమి అని, ఈ భూమిని పశుపక్షాదుల కోసం అలాగే వదిలేశామని, పోచంపాడు ప్రాజెక్టు ముంపు గ్రామంలో ప్రభుత్వం ఈ భూమికి నష్టపరిహారం కూడా చెల్లించిందని తెలిపారు. ధరణిని అడ్డుపెట్టుకుని తమ భూమిని లాక్కునే ప్రయత్నం చేస్తున్న వ్యక్తిపై కఠిన చర్యలు తీసుకొని తమకు న్యాయం చేసి మా భూమిని మాకు ఇప్పించాలని గ్రామస్తులు కోరుతున్నారు.
మేము లంబడోళ్ళం. మేము లంబడోళ్ళం. తలసిరామ్ నా పేరు, మా తండ్రి పేరు సూర్యనాయక్. అయితే ఏం జరిగిందంటే సార్, ఇది మా తండ్రులు చచ్చిపోయారు, మా తండ్రులు కొన్న భూమి.
ఏ ఊర్లో?
ఈయన్నే నికాల్పూర్లో. అవి ఇళ్ళ స్థలాలు. అయితే ఆయన దొంగతనాల పట్ట చేసుకొని మా మందిని బాగా ఘోరంగా కేసులు పెట్టి మాకు బాగా చేస్తున్నాడు సారు, బాగా నష్టం చేస్తున్నాడు. ఆయన ఊరు కూడా కాదు, ఊరందరికీ తెలుసుకుని ఆయన మా ఊరు కాదు, కండెల ఆయనది, వెంకటేశ్వరరావుది కండెల, మా ఊరు కాదు. కాకపోతే ఆయన మామది ఏదైనా ఉంటే ఆయనది ఆయన చేసుకున్నాడు. కానీ సార్, మాకు ఈ 48 కుటుంబాలకు మొత్తం అంత ఘోరం అంటే ఘోరం, ఒకటంటే ఒకటి చేస్తున్నాడు, బాగా అన్యాయం చేస్తున్నాడు సార్. మాకు న్యాయం జరగాలని మిమ్మల్ని కోరుకుంటున్నాం సార్.
నా పేరు మారుతి, అది విలేజ్ గ్రామం, మా విలేజ్ నికాల్పూర్. నేను ఇక్కడనే పుట్టిన, చిన్నప్పటి నుండి ఇక్కడనే పెరిగిన. ఇక్కడ అంతా మొత్తం 48 గృహాలు ఉండే ఇక్కడ. సర్వే నంబరు 375/1/1, మళ్ళీ 379, 399, 399/2/1, మళ్ళీ 399/1 1, మళ్ళీ బై 1. ఇవన్నీ సర్వే నెంబర్లతో సహా ఇక్కడ అన్ని ఇండ్లు ఉండే. ఇది ఎస్ఆర్ఎస్పికి కాల్ చేయాలని చెప్పేసి అప్పుడు ఎస్ఆర్ఎస్పి వాళ్ళు చెప్తే మేము ఇక్కడ నుండి లేచిపోయి ముందటికి పోయినాము. కాకపోతే ఇక్కడ పూర్తి మాకు డబ్బులు కూడా రాలేవు. పూర్తి డబ్బులు రాకపోయినా వెళ్ళిపోయినాము, అక్కడ ఉన్నాము. ఇప్పుడు ఇది అక్రమంగా శ్రీనివాసరావు అనే అతను, అతని కండెల వెంకటేశ్వరరావు అనే ఆయనది మా విలేజ్ కాదు.
వెంకటేశ్వరరావు.
నేను ఇక్కడనే పుట్టి పెరిగినా కానీ ఆయనని ఎప్పుడు కూడా చూడలేదు. ఇక్కడ కాదు, ఆయనది విలేజ్ కూడా కాదు. వాళ్ళ మామ వాళ్ళు ఇక్కడ ఉండేవాళ్ళు. అతని కండెల్ల అతన్ని ఇక్కడ వాళ్ళ మామకు ఇది కాన్పు లేకపోవడం వల్ల ఆయన పెంచుకోవడం జరిగింది. ఆయన ఇక్కడ వచ్చి ఉన్నాడు, పెరిగిండు. ఈ మా ఇళ్ళ స్థలాల్ని అక్రమంగా ధరణి వెళ్ళడం వల్ల ధరణిలో పట్టా చేయించుకున్నాడు. దీన్ని పట్టా చేసుకున్నాడు.
జప్తా చేసుకున్నాడు.
ఇక్కడ పశువులు ప్రస్తుతం పశువులు మేయడం జరుగుతుంది. మేము ముందటికి పోవడం వల్ల ఇది ఇప్పుడు అందరికీ గ్రామస్తులందరికీ 40 కుటుంబాల వారికి అన్యాయం జరుగుతుంది.
అన్యాయం జరుగుతుంది.
అన్ని కులాల మొత్తం ఉన్నాం ఇక్కడ, 12 కులాలతో సహా ఇక్కడ ఉండేవాళ్ళం. వాళ్ళందరికీ ఇక్కడ గ్రామస్తులకు కూడా ఈ పశువుల మేతకు ఇబ్బంది అవుతుంది. ఇదంతా అక్రమంగా పట్టా చేసుకున్నాడు ధరణిలో. 4 ఎకరాల విస్తీర్ణం పూర్తిగా 4 ఎకరాల 22 గుంటలు.
22 గుంటలు, 5 ఎకరాల 20 గుంటలు.
అదనంగా ఇంకో ఎకరం కూడా వేరే వాళ్ళది, ఎస్టీ వాళ్ళది ఉండే వాళ్ళది కూడా అక్రమంగా ధరణి అక్రమంగా పట్టా చేసుకొని ఇక్కడ మాకు పోలీస్ ప్రొటెక్షన్ తెచ్చిండు.
జప్తు చేసుకున్నాడు.
ఆయన అక్రమంగా ఇది చేస్తున్నాడు, మాకు ఇబ్బంది అవుతుంది.
4
దీన్ని న్యాయం చేయాలని చెప్పేసి గ్రామస్తుల విలేజ్ వాళ్ళ తరపున అందరూ నా 3 సంవత్సరాల నుంచి ఆయన రిక్వెస్ట్ చేస్తున్నాము.
సంవత్సరాల కేసు నడబట్టి.
ఇక్కడికి రాడు, మా ముందడికి రాడు, దూరం ఉండే ఆయన అక్కడ నిజామాబాద్ ఉంటాడు. వేరే వేరే వాళ్ళతోని పోలీస్ ప్రొటెక్షన్తో ఇక్కడ ఇబ్బందులు పెడుతున్నాడు, అందరినీ కేసులు పెట్టుకుంటా. దీని పూర్తి సమాచారం మాకు సహకరించాలని చెప్పేసి ఈ సమాచారం అంతా తీసుకొని మీరు మాకు పూర్తి న్యాయం.
మాకు సహకరించాలని చెప్పారు.